హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తెలివైన కవి. పూర్వం శాకుంతల రాజ్యం ఉండేది. దానికి కుమారసేనుడు రాజు. అతడు హాస్యప్రియుడు. కళలన్నా చాలా ఇష్టం ప్రదర్శించేవాడు. అతని ఆస్థానంలో ఆనందవర్మ అనే కవి ఉండేవాడు. అతడు మహాచతురుడు. ఏ సమస్యనైనా ఇట్టే పరిష్కరించేవాడు. సభలో కుమారసేనుడు ఎన్ని పరీక్షలు పెట్టినా తన యుక్తితో వాటిలో నెగ్గేవాడు. కనీసం ఒక్కసారైనా ఆనందవర్మను ఓడించాలని కుమారసేనుడి మనసులో ఉండేది. ఎప్పటిలానే ఓ రోజు సభ ప్రారంభమైంది. అప్పుడు కుమారసేనుడు ఆనందవర్మతో, కవివర్య, నేను మీకు తినడానికి ఒకటి ఇస్తాను, మీరు స్వీకరిస్తారా అని అడిగాడు. తప్పకుండా మహారాజా అన్నాడు ఆనందవర్మ. మరోసారి ఆలోచించు, నా గురించి తెలుసుగా, ఒప్పుకున్న తర్వాత తప్పుకుంటే నేను శిక్ష విధిస్తానని అన్నాడు. చిత్తం ప్రభు, మీ ఇష్టం అన్నాడు ఆనందవర్మ. ఇంతలో కుమారసేనుడు భటులను పిలిచాడు. వారు చేతిలో ఒక పళ్ళెంతో వచ్చారు. దానిపైన ఉన్న వస్త్రాన్ని తొలగిస్తే బాతు ఉంది. సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆనందవర్మ శాకాహారి. ఒక క్షణం పాటు ఆలోచించిన ఆనందవర్మ ఆ బాతును తీసుకుని బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. ఆనందవర్మ, మీరు బాతును తింటారా? శాకాహారి కదా మీరు అని ప్రశ్నించాడు రాజు. ప్రభు, మీరు ఏమన్నారు? నేను తినడానికి ఇచ్చింది స్వీకరిస్తారా అని మాత్రమే అడిగారు. ఎలా తింటావు అని అడగలేదు, నేను చెప్పలేదు. ఈ బాతును సంతలో అమ్మి అలా వచ్చిన డబ్బులతో కూరగాయలు కొనుక్కొని వండుకొని తింటాను అని సమాధానం ఇచ్చాడు. దీంతో సభ చప్పట్లతో మారుమోగింది. రాజు కూడా ఆనందవర్మ లౌక్యానికి ముచ్చటపడి తగిన కానుకలిచ్చి సత్కరించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.